హాయ్ అండి, నమస్తే. Welcome to my channel voice of Lakshmi.
ప్రముఖ సీనియర్ రచయిత్రి యార్లగడ్డ సరోజినీదేవి గారు రచించిన ఆకర్షణ అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. కథ మొదలు పెట్టబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కథ నచ్చినట్లయితే లైక్ చేయటం మర్చిపోకండి. ఇక కథలోకి వెళ్ళిపోదామా? అమ్మా అన్న మాధవి గావుకేకతో పాటు లేచి ఆ మంచం మీదనే కూర్చుని అటు ఇటు పట్టి పట్టి చూస్తుంది భయభ్రాంతురాలై. అంత పెద్ద కేకతో గాఢ నిద్రలో ఉన్న తల్లి సరస్వతీదేవి త్రుళ్ళిపడి లేచింది. మాధవి అలా బెదురు బెదురుగా ఆ గది నలువైపులా చూస్తూ కంగారు పట్టం చూస్తున్న సరస్వతీదేవికి ఏదైనా పీడకలొచ్చిందేమో భయపడి ఉంటుంది అనుకుంది. కప్పుకున్న బ్లాంకెట్ని కాళ్లతో తన్నేసి లేచి వెళ్ళి కిటికీకి దగ్గరగా నిలబడి బయటికి చూస్తోంది మాధవి. సరస్వతీదేవి లేచి వెళ్ళి కూజాలోని మంచినీళ్లు గ్లాసులోనికి వంచి తీసుకొచ్చి మాధవికి ఇచ్చింది తాగమని. భయంతో బాధతో పిడిచకట్టుకుని పోయిన నాలుకను చల్లని నీళ్లు తగిలేసరికి చల్లుమన్నట్లయింది మాధవికి. ఏదైనా పీడకలొచ్చిందా మాధవి? కూతురి దగ్గరికెళ్ళి భుజం మీద చేయి వేసి ఆప్యాయంగా అడిగింది. అవునమ్మా, కల కాదది, భయంకరమైన కల. ఎంతో ఎత్తు నుంచి అగాధంలో పడిపోతున్నట్లు, నన్నెవరో బలవంతంగా ఎత్తుకుపోతున్నట్లు, ఎవరూ లేని కీకారణ్యంలో ఒంటరిగా నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నట్లు. నిన్ను వదిలేసి వెళ్ళిందెవరు? ఎవరోనమ్మా, సరిగ్గా మనిషి గుర్తులేరు. నిజంగానే గుర్తులేడా ఆ వ్యక్తి? కూతురిని గుచ్చిగుచ్చి చూస్తూ ప్రశ్నించింది సరస్వతీదేవి. తల అడ్డంగా తిప్పింది తెలీదన్నట్లు. అక్కడ ఎందుకు నిలబట్టం, వచ్చి పడుకో. పడుకుంటే నిద్రొస్తుంది, నిద్రొస్తే పీడకలొస్తాయి. పీడకలలు పడుకున్న ప్రతి రాత్రి రావు. ఏదో ఒక సందర్భాన్ని బట్టి, ఏదో చూడరాని దృశ్యం చూస్తేనూ, ఊహించని సంఘటన జరిగినప్పుడు మాత్రమే వస్తాయి. వారం రోజుల నుంచి నువ్వు అంతులేని జ్వరంతో పడున్నావంటే ఏదో భయంకరమైన సంఘటన చూసి నీ మనసు చెదురుంటుంది, అవునా? కాదమ్మా, అలాంటి సంఘటన ఏది చూసినట్లు గుర్తులేదు. శ్రీధర్ అని కలవరించావు? కూతురిని చూస్తూ అడిగింది. అలా కలవరించానా? నిజం? కానీ శ్రీధర్ తెలుసా? తెలీదమ్మా, తెలీదు. అసలు ఆ పేరు గల వ్యక్తి ఉన్నాడో లేడో కూడా తెలీదు అంది కంగారుగా. సరే, నీకు తెలియని విషయాన్ని గురించి నేనెందుకు తర్కించాలి, ఇక పడుకో రా మాధవి. తల్లి అనా అనేసరికి వచ్చి పడుకుంది మాధవి. బ్లాంకెట్ కప్పి తన మంచం మీద తను పడుకుంది సరస్వతీదేవి. మాధవికి కళ్ళు మూతపడలేదు. తాను శ్రీధర్ అన్న పేరు కలవరించటం విన్నది. తాను మర్చిపోవాలనుకునే యత్నంలో తాను ఓడిపోతుంది. ఒక ఆడదాని నోటు నుంచి ఒక మగవాడి పేరు కలవరింతలో వచ్చిందంటే తల్లి కాబట్టి వివరాలు ఏమీ అడగలేదు. అదే ఇంకెవరైనా అయ్యుంటే ఏమనుకునేవారు? తల్లికి కూడా అనుమానం కలిగింది తన మీద. లేకపోతే అలా తన వైపు తీక్షణంగా చూస్తూ అడగదు. తనే తొందరపడింది. శ్రీధర్ మనస్తత్వం ఏమిటో, అతను తన నుంచి స్వచ్ఛమైన ప్రేమనే ఆశించుతున్నాడు అని అనుకుంది. కానీ తన వెనుక ఉన్న ఆస్తిని, అంతస్తుని, పలుకుబడిని ఆశించి తనను ప్రేమ అనే రంగంలోకి దించి తన అవసరాలకి ఒక పావుగా వినియోగించుకోవాలని అతను చేసే ప్రతి ప్రయత్నాన్ని తన తల్లిదండ్రులతో చెప్పి సఫలం చేసింది. కానీ తనకి ఎదురైన చేదు నిజం ఏమిటి? మన వివాహానికి మీ అమ్మా నాన్నగారు ఎలాగో ఒప్పుకోరు. నిన్నొదిలి నేను ఒక క్షణం కూడా ఉండలేను. ఇంత పట్టుబట్టి అంత దూరం ఎందుకు ట్రాన్స్ఫర్ చేయించుకున్నాను అంటే నంటే అని నాట్లు కొట్టకు శ్రీధర్, అసలు విషయానికి రా అని అన్నది తను. ఏ విషయమైనా శ్రీధర్ నోటి నుంచే చెప్పించాలన్నది తన అభిప్రాయం. ఢిల్లీ కాబట్టి మనల్ని ఎవరూ గుర్తించలేరు, అంత త్వరగా మనల్ని పట్టుకోలేరు కూడాను. మనం లేచి వెళ్ళిపోయి రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుందాం. అంత తేలికైన విషయమా నేను ఇంట్లో నుంచి వచ్చేయటానికి? ఏముంది, నీకున్న బట్టలు, వస్తువులు, ఇంట్లో ఉన్న డబ్బునంతటినీ ముందే భద్రపరచుకోవటం. ఆ పనులన్నీ పూర్తవటంతో నేను నాకు ఫోన్ చెయ్యి. ఇద్దరం కలిసి ఢిల్లీకి వెళ్ళేటందుకు అనేక మార్గాలున్నాయి. ఏదో ఒక మార్గం నుంచి చేరుకుందాం గమ్యం. శ్రీధర్ చెప్పిన సూచన బాగుందనిపించింది తనకి. నిజానికి తల్లిదండ్రులు శ్రీధర్తో వివాహానికి అంగీకరించరు. ఆ సంగతి ఇండైరెక్ట్గా తను తెలుసుకుంది. అసలు శ్రీధర్తో తన పరిచయం అనుకోకుండా అతి విచిత్రంగా జరిగింది. సంవత్సరం క్రితం తను ఆ రోజు బస్ కోసం బస్ స్టాప్లో నిలబడింది. ఎంతకీ రాని బస్ మీద విసుక్కుంటోంది. అసహనంగా అటు ఇటు చూడసాగింది. ఇంకా బస్ స్టాండ్లో ఒక వ్యక్తి తప్ప ఇంకెవరూ లేరు. అతనెవరో కూడా తను గమనించలేదు. ఖాళీగా వెళ్తూ ఉన్న ఆటోలను ఆపింది. అటువైపు శ్రీనగర్ కాలనీతో ఆఖరు. వెళ్ళేవాళ్లే కానీ ఈ టైంలో తిరిగి ఆటోలో వచ్చేవాళ్ళు ఎవరూ ఉండరని ఆ సాయంత్రం వేళ ఆటోల వాళ్ళు రారు. వాళ్ళలా ఆటోలను ఆపకుండా వెళుతూ ఉంటే విసుగు కలిగింది. తలనొప్పి కూడా వచ్చింది. మీరు అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలా మేడం అన్న అపరిచిత కంఠస్వరం వినిపించి వెనుతిరిగి చూసింది తను. 6 అడుగుల బారు, బారుకి తగ్గ లావు, లావుకి తగ్గ ఎర్రటి ఎరుపు, అందమైన క్రాఫ్ ఇన్షర్ట్లో ఉన్నాడు. ముంజేతి నుంచి మోచేతి మధ్య వరకు మడుచుపెట్టిన ఫుల్ హ్యాండ్ షర్ట్, పచ్చని శరీర ఛాయకి నల్ల బెల్ట్ ఉన్న వాచి ఎంతో అందం కలిగించింది. నవ్వితే కోల్గేట్ పేస్ట్ వారి మోడల్ బాయ్గా ఉండేటంత అందంగా ఉన్నాడు. తన చూపుని అతని మీద నుంచి తిప్పుకోలేకపోయింది. ఇంత అందమైన వ్యక్తిని తాను ఇంతవరకు చూడలేదు. అందుకే రెప్పవాల్చలేకపోయింది. మీకు ఒంట్లో బాగున్నట్టు లేదు, అనీజీగా ఫీల్ అవుతున్నారు అని అడిగాడు దగ్గరకొచ్చి. గంట నుంచి బస్ కోసం ఎదురు చూస్తున్నాను, ఒక్క బస్సు రాలేదు. అసలే తలనొప్పిగా ఉంది. ఇంతసేపు నిలబడి ఉండేసరికి మరింత ఎక్కువైపోయింది అంది నుదురుని నొక్కుకుంటూ.
అయ్యో, నా దగ్గర శారడాన్ ట్యాబ్లెట్స్ అయినా లేవే, జేబులు తడుముకుంటూ అన్నాడు. నాకు తలనొప్పిగా ఉందని మీకు తెలియదుగా? అవుననుకోండి, నా కళ్ళ ముందు ఎవరైనా బాధపడితే నేను సహించలేనండి. ఇంతకీ మీరు ఎటు వెళ్ళాలి? చెప్పింది తను. నాన్నగారు ఏం చేస్తూ ఉంటారు? IAS. అంటే కలెక్టరా? అవునండి, మాకు సొంత మేడ ఉంది. మా తల్లిదండ్రులకు నేను ఒక్కదాన్నే. అలా అయితే మీరు కారులో రాగల కెపాసిటీ ఉందే? లేకేం, నేను వాడే ఫియట్ రిపేర్కి వెళ్ళింది. మా నాన్నగారి కారు మేమెవరూ వాడం. బస్సు ఎప్పుడూ ఎక్కలేదు ఇంతవరకు. ఎలా ఉంటుందో చూద్దాం అనిపించింది. అరే, చాలా అవస్థ కొని తెచ్చుకున్నారే, అందుకే మీకు తలనొప్పి వచ్చి ఉంటుంది. ఉండండి, ఇప్పుడే వస్తాను అని వడివడిగా నడిచి వెళ్ళిపోయాడు. అతను అలా ఎందుకు వెళ్తున్నాడో తెలియలేదు. అతని గురించి తనకెందుకు అనుకుంది. అలా అనుకున్నదే కానీ అతని గురించిన ఆలోచనలు, అతని అందమైన రూపాన్ని, అతి చురుకుగా మాట్లాడే అతని పెదాల కలయికను, ఎప్పుడూ నవ్వుతూ ఉండే ఆ మొహాన్ని అతను వెళ్ళిన మరుక్షణం నుంచి తనకెందుకు అనుకుంటూనే ఆలోచించుతోంది. ఆటో ఆగిన చప్పుడవటంతో ఉలిక్కిపడి చూసింది. ఆటోలో నుంచి అతను దిగి తనను ఆహ్వానించాడు. రండి, మిమ్మల్ని మీ ఇంటి వద్ద డ్రాప్ చేసి నేను వెళ్ళిపోతాను. అప్పటి వరకు విసిగెత్తి ఉన్న తను అతను అంత దూరం వెళ్ళి ఆటో తీసుకురావడంతో సంతోషించింది. అందున తలనొప్పి కాదనకుండా ఆటో ఎక్కి కూర్చుంది. మీరు పడుతున్న బాధని చూడలేక వెళ్ళి ఆటోని తీసుకొచ్చాను. అలవాటు లేని పని చేస్తే ఇంత బాధపడాల్సి వస్తుందని మీరు ఇప్పటికైనా అనుభవంలోకి వచ్చినట్లుంది అంటున్న అతని వైపు కృతజ్ఞతగా చూసింది. ఆటో ఆగటంతో ఏమిటన్నట్లుగా కళ్ళతోనే సైగ చేసి అడిగింది. మీకు తలనొప్పిగా ఉందని, కాఫీ తాగితే తగ్గుతుందని. అతని మాటల్లోని ఆకర్షణ ఏమిటో పట్టి బంధించేసినట్లు అనిపించింది. కాదనలేకపోతుంది. అపరిచితుడు అని ఆలోచించింది. నన్ను మీ ఆప్తుడిగా భావించండి. ముఖ్యంగా మీరు కలెక్టర్ కొండలరావు గారమ్మాయి అనగానే నాలో ఏదో తెలియని గౌరవం మీ మీద కలిగింది. రండి. చిరునవ్వుతో ఆహ్వానించుతుంటే కాదనలేక ఆటో దిగి అతని వెనుకనే హోటల్లోకి వెళ్ళింది. టిఫిన్కి ఆర్డర్ ఇస్తూ ఉంటే వారించినా వినలేదు. టిఫిన్ తింటూనే ఏదో ఆలోచన కలిగి అడిగింది అతన్ని. మీ గురించి ఏమీ చెప్పలేదు? మీ గురించి మాత్రం ఏం చెప్పారు? ఒక కలెక్టర్ గారు అమ్మాయినని తప్ప. ఓ సారీ మిస్టర్, నా పేరు శ్రీధర్. నేను సిడబ్ల్యూలో అసిస్టెంట్ ఇంజనీర్ని. తండ్రి చిన్నప్పుడే చనిపోయాడు. పెంచి పెద్ద చేసిన తల్లి కూడా ఇటీవలనే చనిపోయింది. నా అన్నవాళ్లు లేని ఒంటరి వాడిని, బ్యాచులర్ని. ఎవరైనా బాధపడుతుంటే చూడలేను. శ్రీధర్ అసిస్టెంట్ ఇంజనీర్ అని విన్న తర్వాత ఎంతో ఆనందించింది తను. తనను గురించి ముందే చెప్పి ఉండటం వల్ల కానీ తన పేరును మాత్రం చెప్పింది.
తను ఏ కాలేజీలో చదివేది చెప్పింది. నేను మీ కాలేజ్ రోడ్డు నుండి ఈవినింగ్ వాక్కి వెళ్తాను. అయితే మనం కలవచ్చును. మీకు అభ్యంతరం లేకపోతేనే. అభ్యంతరం నాకెందుకుంటుంది? మీలాంటి మంచివారితో పరిచయం కావటమే ఒక ఎత్తు, అయిన పరిచయాన్ని నిలుపుకోవటం మరొక ఎత్తు. మీరు ఏ ఎత్తులో ఉన్నారు? ఓహ్, మీరు చాలా ఫన్నీగా మాట్లాడుతున్నారే. ఇద్దరూ నవ్వుకున్నారు. కాఫీ తాగి బిల్లు చెల్లించి తిరిగి ఆటో ఎక్కారు. తనను తన ఇంటి ముందు దింపి తను వెళ్ళబోతూ ఉంటే లోపలికి ఆహ్వానించింది శ్రీధర్ని. మన స్నేహం ఇంతవరకే ఉండాలి కానీ ఇంట్లోపల వరకు వెళ్ళకూడదు. అవసరమైతే తప్పదనుకోండి, అయినా ఇప్పటి నుంచి ఎందుకులేండి, మనం కామ్గా ఉండటమే మంచిది. వీలుంటే రేపు సాయంత్రం మీ కాలేజ్ దగ్గర కలుద్దాం, బాయ్. జవాబుకైనా ఎదురు చూడకుండా ఆటోలో వెళ్ళిపోయాడు. ఆ తొలి పరిచయం అలా అయింది. ఇంకా తర్వాత నుంచి రోజు సాయంత్రాలప్పుడు వాకింగ్కి రావటం, కాలేజ్ హోమ్ బెల్ అవ్వటం ఒకేసారి జరిగేవి. చాలా స్వల్ప వ్యవధిలోనే ఇద్దరూ మంచి మిత్రులైపోయారు. ఒకరి అభిప్రాయాలు మరొకరికి నచ్చటం, తమ తమ జీవితాశయాలు ఏమిటో వివరించుకోవటం, పరిచయమై రోజులు గడుస్తున్న కొలది ఒకరి మీద మరొకరికి ఆకర్షణ పెరగటం, ఆదివారాలు కాలేజ్కి సెలవైతే శ్రీధర్ని కలవలేకపోయానే అన్న బాధతో విలవిల్లాడిపోయేది. మనసు దేని మీద లగ్నమయ్యేది కాదు, పిచ్చెత్తినట్లుండేది. ఆ సంగతే శ్రీధర్కి చెప్తే నవ్వాడు. నాకు అలాగే అనిపిస్తుంది. అయినా మీతో చెప్పడానికి భయపడ్డాను. నీ నామస్మరణ చేస్తూ స్నానం, భోజనం సంగతే మర్చిపోతాను. ఆదివారం వచ్చిందంటే నాకు ఒక యుగం వచ్చినంత బాధగా ఉంటుంది. నీతో చెప్పాలనిపించేది, కానీ నన్ను ప్రేమ పిచ్చివాడివని హేళన చేస్తావన్న భయంతో ఎప్పటికప్పుడు చెప్పలేకపోయేవాణ్ణి. నాకు అలాగే అనిపించుతుంది. బయటికి రావాలంటే మా తల్లిగారి పర్మిషన్ కావాలి. కావాలి అంటే ఆమె వేసే యక్ష ప్రశ్నలన్నిటికీ జవాబు ఇవ్వగలిగితేనే విముక్తి లభించుతుంది. ఇవ్వలేకపోతే ఆ నాలుగు గోడల మధ్యలోనే ఉండిపోవాలి. పోనీ ఆదివారాలు కూడా కలుసుకునే ఉపాయం లేదా? నేనెలాగూ బ్యాచిలర్నే, నాకెలాంటి ఆటంకం లేదు. ఎక్కడికి రమ్మని మని అన్నా, ఆఖరికి ఎక్కడికి ఎగిరిపోవాలన్నా నేను రెడీయే. నీకే అన్ని విధాలా బాధ. ఆ ఉపాయం ఏదో నువ్వే ఆలోచించి చెప్తే ఆచరించటానికి సిద్ధమే. క్లాస్ ఉందని మా అమ్మగారితో చెప్పి కాలేజ్ దగ్గరికి వస్తాను ఆదివారం ఉదయం 10:30కి. ఇంకా సాయంత్రం వరకు మనం ఎక్కడ తిరిగినా అడిగేవాళ్ళు ఉండరు. మా అమ్మ నాన్నగారు ఎక్కడికో ఒక చోటుకి వెళ్తూ ఉంటారు కాబట్టి నా గురించి పట్టించుకునే తీరిక వారికి ఉండదు. సరేనా? ఎంత మంచి సమయం, ఎంత చక్కటి ఉపాయం చెప్పావు మాధవి. ఆదివారం ఒక్కరోజు మాత్రం నేను చెప్పినట్టు నువ్వు వినాలి. మిగతా 6 రోజులు నువ్వు చెప్పినట్టు నేను వింటాను. ఇందుకిష్టమైతేనే ఆదివారం నిన్ను కలుస్తాను. అలాగే శ్రీధర్, ఒక్కరోజేగా నువ్వు నన్ను అడిగింది. నీ ఇష్టమే నా ఇష్టం, నువ్వు చెప్పినట్లే వింటాను. అలా అంగీకారం కుదిరిన తర్వాత అనుకున్న టైంకి కాలేజ్ దగ్గరికి ఇద్దరూ కలుసుకోవటం, రెక్కలు వచ్చిన పక్షుల్లా ఎగిరిపోవటం, ఆఖరికి గెస్ట్ హౌస్లు రిజర్వ్ చేయించుకునే స్థితిలోకి వచ్చేయటం, ఇంకా శ్రీధర్ని వదిలి ఉండటం అసంభవం అనిపించే రీతిలో ఆకర్షింపబడిపోయాను. ఓ ఆదివారం కాలేజ్ దగ్గరకు రాకపోయేసరికి పిచ్చెత్తిపోయింది తనకి.
ఏదో బలమైన కారణం ఉంటేనే తప్ప రాకుండా ఉండడు అని ఎంత సరిపెట్టుకున్నా శ్రీధర్ చేతుల్లో నలిగిపోయి ఉన్న తన శరీరం తిరిగి ఆ అనుభూతి కోసం అర్రులు చాచడంతో అదుపులో పెట్టుకోలేకపోతుంది. అప్పుడే మరొక ఆలోచన కూడా కలిగింది. శ్రీధర్ని వివాహం చేసుకుంటే? అంతలోనే తల్లిదండ్రులు వారి హోదా గుర్తుకొచ్చింది. తండ్రి కలెక్టర్, తల్లి అనేక మహిళా సమాజాలకి ప్రెసిడెంట్, పలుకుబడి, ఆస్తి, అంతస్తు కలవారు. ఒక సామాన్యమైన అసిస్టెంట్ ఇంజనీర్కి అందున వెనక ముందు ఎవరూ లేని వాడితో బంధుత్వం కలుపుకోరు. ఎలా ఈ సమస్యను పరిష్కరించేది? ఆ రోజంతా శ్రీధర్ జ్ఞాపకాలతోనే గడిపింది. ఇంకా రాత్రి అనుకుంది స్థిరంగా, శ్రీధర్ని వదిలి తను ఒక క్షణం కూడా ఉండలేదు. తల్లిదండ్రులకి చెప్పినా అంగీకరించరు. వారికి తెలియకుండా తనే అతన్ని వివాహం చేసుకోవాలి. వివాహం అతన్నే చేసుకోవాలంటే ఇక్కడ కుదరదు, దూరంగా వెళ్ళిపోయి వివాహం చేసుకోవాలి. అలా అయితేనే తనకి శ్రీధర్ దక్కుతాడు. అతను లేనిదే తన బ్రతుక్కు ఒక అర్థమే లేదు, ఉండదు కూడాను. అలా దృఢ నిశ్చయానికి వచ్చిన తర్వాత తనకి మనసు శరీరం ఎంతో తేలికైనట్లుంది. మనసు ప్రశాంతంగానూ ఉంది. శ్రీధర్ని కలిసి ఈ విషయం చెప్పేయాలి అనుకుంది. ఈ సోమవారం అయినా రాలేదు. ఎంతో నిరాశ కలిగింది. గురువారం వచ్చాడు. ఆ రావటంలో ఏమీ ఉత్సాహం లేదు, డీలా పడ్డట్టు. 4 రోజుల నుంచి తిండి నిద్ర లేనివాడిలాగా ఉన్నాడు. అతను ఆ పరిస్థితిలో చూసిన తనకి కంగారు. అడిగితే చెప్పడు. బతిమాలగా చివరికి చెప్పాడు. తన బెస్ట్ ఫ్రెండ్ అనబడే గిరి ఓ చిన్న చిక్కు సమస్యలో ఇరుక్కున్నాడట. అంటే అదేమంత పెద్దది కాదనుకో. ఓ పార్టీ నుంచి 400 రూపాయల లంచం తీసుకుంటూ ఉండగా అవినీతి నిరోధక శాఖ వారికి పట్టుబడ్డారు. కేసు నమోదు చేసినట్టున్నారు. వాడి భార్య బిడ్డలకి వాడికి ఆ జీతమే ఆధారం. వాడి ఉద్యోగం ఊడిపోతే బ్రతికేదెలా? వచ్చే జీతాలు చాలక కకుర్తి పట్టం సహజమే. కకుర్తి పడక తప్పదు. వాడి విషయమై తగు ప్రయత్నాలు చేస్తుంటే పూర్తి కావటం లేదు. వెళ్ళి ఎవరి చేతనైనా రికమెండ్ చేయించితే కేసు లేకుండా పోతుంది. నాకు తెలిసిన వాళ్ళందరి ద్వారా ప్రయత్నించాను, లాభం లేకపోయింది. మా నాన్నగారు కలెక్టర్గా వారు రికమెండ్ చేస్తే మీ ఫ్రెండ్ గిరి మీద కేసు లేకుండా పోతుందేమో. చాలా కరెక్ట్గా చెప్పావు మాధవి, నాకు ఈ ఆలోచనే రాలేదు. అసలు ఆ విషయమే మర్చిపోయాను. ఈ 4 రోజుల నుంచి నేను పడిన శ్రమ అంతా ఇంతా కాదు. నువ్వెలాగైనా మీ నాన్నగారితో ఈ సహాయం చేయించు. నేను ఇంకే ఆదివారం మిస్ కాను. అలాగే. అందుకు మీ నాన్నగారు అంగీకరించకపోతేనో? నేను చెప్పడం ఆయన చేయకపోవటం అంటూ ఉండదు. ఒకవేళ చేయకపోతే సత్యాగ్రహం అనే ఆయుధాన్ని ప్రయోగించుతానుగా. నీకెందుకు, అతని మీద కేసు లేకుండా చేయటమేగా నీకు కావాల్సింది. అడ్రస్ ఇవ్వు. అడ్రస్ ఇచ్చిన తర్వాత అన్నాడు, నీ మాట మీద చాలా చాలా నమ్మకం మాధవి. ఈ పని చేసి పెట్టావంటే వాడి భార్య బిడ్డలు రోజు నీ పేరు నామస్మరణగా చేస్తూ ఉంటారు. ఎలా అయినా చేయించాలి మీ నాన్నగారితో. తప్పకుండా. ఆ రాత్రే తల్లి లేకుండా తండ్రి దగ్గరికి వెళ్ళి అడ్రస్ ఆయనకిచ్చి విషయమంతా చెప్పింది.
అవినీతి పనులు చేసేవాడిని సిబిఐ పట్టుకున్న తర్వాత ఎంత రికమెండేషన్ చేస్తే మాత్రం సాధ్యం అవుతుందా? ఇలా చేస్తే అవినీతిని ప్రోత్సహించినట్లే అవుతుంది. ఒక జిల్లాకు అధికారినై ఉండి నేను ఇలా ఒక నేరస్తుణ్ణి రక్షించడం అనేది చాలా తప్పైన విషయం అన్నాడు తండ్రి. లంచం తీసుకొని వాళ్ళెవరు? అవినీతి లేనిది ఎక్కడా? చిన్న గుమస్తా నుంచి పెద్ద ఆఫీసర్ల వరకు ఒక్క జీతాల మీదే సరిపోతున్నారా? పట్టుబడిన వాడు నేరస్తుడు, పట్టుబడని వాళ్ళంతా ఘరానా మనుషులు. అతని భార్యాబిడ్డలు బ్రతికుండాలంటే మీరు సహాయం చేయాల్సిందే. తను అలా చెప్పేసరికి తండ్రి ఇంకేం మాట్లాడలేకపోవటంతో ఎంతో ధైర్యం వచ్చింది. 4 రోజుల తర్వాత తండ్రి చెప్పాడు, నువ్విచ్చిన అడ్రస్ ప్రకారం అన్ని ఎంక్వైరీలు చేయించాను. గిరి అనబడే అతని మీద ఎన్నో అవినీతి కేసులున్నాయట. డబ్బు పిచ్చి ఎక్కువగా ఉందట. లంచం ఇవ్వనిదే అతను ఎవరికీ ఏ పని చేయడట. విసిగిపోయిన పార్టీలు కేసు పెట్టాయట. చాలా వివాదగ్రస్తమైన పనిట. మీరు ఇవన్నీ చెప్పకండి. అతని కుటుంబం మీద సానుభూతి ఉంటే ఈ సాయం చేయండి. ఎప్పుడూ అడగని దాన్ని అడిగానన్న ప్రేమైనా లేదు. తండ్రి ఇంకేం మాట్లాడకుండా అవతలికి వెళ్ళిపోవటంతో తనకి కొండంత ధైర్యం వచ్చింది. శ్రీధర్ ముందు తన మాటని నిలబెట్టుకున్నందుకు ఎంతో సంతోషంగా ఉంది. ఆ మరురోజునే తండ్రి గిరి మీద ఎలాంటి కేసు లేకుండా చేయించారని చెప్పగానే ఎగిరి గంతు వేసింది. ఆ వార్త వెంటనే చెప్పేసింది శ్రీధర్కి. Thanks చెప్పాడు తనకి. ఇంకప్పటి నుంచి రోజు సాయంత్రాలు కలుసుకోవటం, ఆదివారాలు గెస్ట్ హౌస్లకు వెళ్ళి కాలక్షేపం చేయటం మామూలైపోయింది. చివరికి ఒక రోజున తన మనసులోని మాట చెప్పేసింది. నీకిష్టమైతే నాకు ఇష్టమే, కానీ ఇక్కడైతే మనల్ని ఇద్దరినీ బ్రతకనియ్యరు మీ అమ్మ నాన్నను. ఎక్కడికైనా వెళ్ళిపోయి వివాహం చేసుకుని మన కలల్ని పండించుకుందాం. నాకు ఈ ఆలోచన ఎప్పుడో వచ్చింది. ఒంటరిగా రాత్రిళ్ళు పడుకోవాలంటే ఎంత నరకం అనిపించుతున్నదో. ఇంక నీ జ్ఞాపకాలతో నాకు ఆ రాత్రి నిద్రుండదు. ఏం చేయను? నువ్వా కలెక్టర్ గారమ్మాయివి, నేనేమో సాధారణమైన ఇంజనీర్ని. ఈ హెచ్చుతగ్గుల్ని పాటించేదాన్నైతే నాతో స్నేహం చేసి ఉండేదానివి కాదు నువ్వు. నువ్వు అంటే ఈ క్షణంలో నీతో పాటు ఎగిర్రాను. ఎంత సంతోషమైన వార్త చెప్పావు మాధవి. ఢిల్లీకి ట్రాన్స్ఫర్ చేయించుకుంటాను. అక్కడ ఇల్లు దొరకటం అంటే చాలా కష్టం. హోటల్లో ఉందాం. అందుకు నా జీతం ఒక్క 4-5 రోజులకు మాత్రమే సరిపోతుంది. మీ నాన్నగారు కలెక్టర్గా బాగా సంపాదించుంటారు. మీ అమ్మగారి దగ్గర ఎంతో బంగారం, వజ్రాలు, వైఢూర్యాలు ఉండుంటాయి. వాటన్నిటినీ ముందే జాగ్రత్త చేసుకుంటే నాకు ట్రాన్స్ఫర్ కాగానే ఢిల్లీకి వెళ్ళిపోదాం. శ్రీధర్ అలా అనేసరికి ఎంతో భయపడిపోయింది తను. కానీ అతని ఆకర్షణ నుంచి తప్పించుకోలేకున్నది. వదిలి ఉండటం అనేది అసంభవం. ఆ తీయని మధురానుభూతులకి తన శరీరంలోని ప్రతి అణువు అనుక్షణం ఎదురు చూస్తూ ఉంటోంది. అతనితో లేచి వెళ్ళిపోతే తల్లిదండ్రులకి తలవంపులు వస్తున్నదని ఆలోచించలేకపోయింది ఆ మైకల్లో.
మీ అమ్మగారితో చిన్న పని చేయించి పెట్టాలి అని అడిగాడు శ్రీధర్. చెప్పు, కాదనే అలవాటు లేదుగా. నా ఫ్రెండు రాజు అని యూడీసీ పోస్ట్లో ఉన్నాడు. సీనియర్ హెడ్ క్లర్క్ అయ్యే అవకాశం ఉన్న ఆఫీసర్ రాజుని కాదని జూనియర్స్ని ప్రమోట్ చేస్తున్నాడట. ఆఫీసర్ గారి భార్యకి మీ అమ్మగారికి ఎంతో స్నేహమని తెలిసింది. మీ అమ్మగారు ఆఫీసర్ భార్యకి చెప్తే ఆమె తన భర్త మీద ఒత్తిడి తీసుకొచ్చి ప్రమోట్ చేయించగలదట. ఈ పని చేయించి పెట్టకపోతే నా స్నేహితుడికి నా మాట మీద ఏమాత్రం విలువ ఉండదు. తప్పకుండా చేయించుతానుగా అని హామీ ఇచ్చింది తాను. శ్రీధర్కి ఇచ్చిన హామీ ప్రకారం తన తల్లితో రాజుని సీనియర్ హెడ్ క్లర్క్గా ప్రమోట్ చేయించి ఆ విషయం శ్రీధర్కి చెప్పింది. అతను ఎంతో సంతోషించాడు. ఆ రోజంతా మరో ప్రస్తావన లేకుండా తనను పొగట్టమే సరిపోయింది. ఇలాంటివే మరికొన్ని పనులు అప్పగించితే తల్లిదండ్రులు విసుక్కున్నా పని పూర్తి చేయించి పెట్టింది శ్రీధర్కి. మరింత ఆప్యాయత పెరిగిపోయింది ఇద్దరి మధ్య. ఒక్క ఆదివారాలే గెస్ట్ హౌస్లో ఉండేవారు. ఇప్పుడు రోజు అదే గెస్ట్ హౌస్ని రిజర్వ్ చేయించేసుకుంటున్నారు. సాయంత్రాలు షికార్లకే పరిమితం కావటం లేదు. రాత్రి 10 వరకు గెస్ట్ హౌస్లో కాలక్షేపం చేయటం, అంత ఆలస్యంగా ఇంటికి వచ్చిన తనను తల్లి అడిగే ప్రశ్నలకు అబద్ధాలతో జవాబులు చెప్పి సంతృప్తిపరచడం, తనే విధంగా తల్లిని సమాధానపరచడానికి ఎన్ని అబద్ధాలు ఆడింది శ్రీధర్తో చెప్పి తన చాతుర్యాన్ని అతను మెచ్చుకుంటూ ఉంటే ఎంతో గొప్పగా ఫీల్ అయిపోయేది. ఆకర్షణ అలాంటిది. మగవాడి ఆకర్షణలో పడిన ఆడది సమ్మోహనంలో చిక్కుకుపోయి అంత తేలిగ్గా బయటపడలేదు అన్నది తన విషయంలో రుజువైంది. తల్లి లేని సమయంలో ఒక్కొక్క బంగారపు ఆభరణాన్ని బీరువాలో నుంచి తీసి గదిలో సూట్ కేసులో దాచేది. ఖరీదు గల చీరలు, డైమండ్స్ తీసి జాగ్రత్త పడటం అదును కోసం చూస్తోంది. ఆ రోజు ఆదివారం. ఎప్పటిలాగే 10:30కి కాలేజ్ కని బయలుదేరాలనుకున్నది తను. తల్లొచ్చి అంది, స్టేషన్కి వెళ్ళాలి. ఈ ఒక్కసారికి కాలేజ్కి వెళ్ళకపోతే ఏమైందిరే? వారం రోజుల్లో విశ్రాంతిగా ఉండేది ఒక్క ఆదివారం. ఈ ఆదివారాలని కూడా ఎంజాయ్ చేయనీయకుండా స్పెషల్ క్లాసులు పెట్టడం ఏమిటి? వెళ్ళకపోతే ఊరుకోరమ్మా, మా ప్రిన్సిపల్ గారు మరీను అంతమందిలో నిలబెట్టి సంజాయిషి అడుగుతుంటే తల తీసేసినట్లుగా ఉంటుంది. నేను ఫోన్ చేసి చెప్తాలే. అమ్మో, అంత పని చేయకమ్మా, మీ అమ్మగారితో చెప్పించుతావా అని తలెత్తకుండా చీవాట్లేస్తుంది. నిజంగా తల్లి ఫోన్ చేస్తే తన గుట్టు రట్టయిపోతుందని భయపడిపోయింది. అందున తల్లి వేసే యక్ష ప్రశ్నల నుండి తప్పించుకొనుట తనకి సాధ్యం కాదు. తను స్పెషల్ క్లాసులున్నాయని ఆదివారాలు కాలేజీకి వెళ్ళేది ఎందుకో తెలుసుకునే వరకు నిద్రపోదు. తన తండ్రి కలెక్టర్. శ్రీధర్ని తన అధికార బలంతో ఏమైనా చేయించొచ్చును. శ్రీధర్కి ఏమైనా అయితే తను భరించగలదా? అమ్మో, తన ప్రాణంలో ప్రాణం, తన శరీరంలో శరీరమైన తన శ్రీధర్ తనకి కాకుండా అయిన రోజున తను బ్రతకగలదా? ఒక్క క్షణం విడిచి ఉండలేదే. పగలు రేయి అతని జ్ఞాపకాలతోనే తను గడుపుతోంది. ఇంత అనురాగమూర్తి తనకు లభించుతాడా? అసలు ఎన్ని జన్మలెత్తితే శ్రీధర్ లాంటి ప్రేమమూర్తి లభించుతాడు? తను ఎంతో అదృష్టవంతురాలు కాబట్టి అతనితో అనుకోకుండా పరిచయం కలిగింది. ఒకరి చేత మరొకరు ఆకర్షింపబడ్డారు, ఐక్యమయ్యారు. ఆ అనుభవానందాలను దూరం చేసుకోగలిగేటంత తెలివి తక్కువది కాదు.
అదను కోసం ఇప్పటి నుంచే ఆర్థిక విషయాలలో జాగ్రత్త పడుతోంది. స్టేషన్కి వెళ్ళడానికి ఎందుకు ఇంత ఆలోచిస్తున్నావు? నాకుండేవి నాకున్నాయి, తప్పే ఉంది, వెళ్తాను కానీ ఎన్నింటికి ట్రైన్ వస్తుంది? ఆ ట్రైన్లో వచ్చేదెవరు అని అడిగింది ఏమాత్రం చిరాకును ప్రదర్శించకుండా. మా పిన్నిగారమ్మాయి, అదే రాధమ్మ అని అంటాం, సన్నగా బారుగా బాబ్డ్ హెయిర్తో ఉంటుంది. ఢిల్లీ నుంచి వచ్చే ట్రైన్ 11 గంటలకంతా స్టేషన్కి వస్తుంది, లేట్ కాదట. ఫోన్ చేసి తెలుసుకున్నాను. ఇంకా ఆలోచించుకుంటూ కూర్చుంటే ఎలా? టైం అవుతుంది, డ్రైవర్ రెడీగా ఉన్నాడు, వెళ్ళు. తల్లి తొందర చేసేసరికి ఎలాగూ డ్రెస్ అయి ఉన్నందున స్టేషన్కి వెళ్ళింది. ఢిల్లీ నుంచి వచ్చే మెయిల్ అయితే వచ్చింది కానీ అందులో నుంచి రాధమ్మ అనే తన తల్లి బంధువు మాత్రం దిగలేదు. ప్రతి కంపార్ట్మెంటు వెతుకుతూ ముందుకు నడుస్తున్నదల్లా ఒక కంపార్ట్మెంట్ ముందుకొచ్చి ఆగిపోయింది. ఆగిపోవటమే కాదు, నిర్జన ప్రతిమే అయింది. తన కళ్ళని తానే నమ్మలేకపోతుంది. తను ఎవరిని చూసి ఎవరో అనుకోలేదు కదా. కళ్ళు నులుముకుని మరీ చూసింది. ఇంకా ఇంకా పరిశీలనగా చూసింది. సందేహం లేదు, అతనే తన శ్రీధర్. తన కళ్ళు తనని మోసం చేయటం లేదు. చేతులకు ఆ సంకెళ్ళేమిటి? ఇద్దరి పోలీసుల మధ్యన కూర్చుని ఉన్నాడు. శ్రీధర్ పెద్దగా పిలిచింది తను. ఆ పిలుపు పరిచితం అవటం వలన తల ఎత్తి మాధవిని చూసి అంతలోనే తల వంచుకున్నాడు. ఎందుకు అతడికి సంకెళ్ళేశారు? ఎక్కడికి తీసుకెళ్తున్నారు? గబగబా కంపార్ట్మెంట్లోకి ఎక్కి అడిగింది. ఎవరు మీరు? పోలీస్ గద్దించాడు. తనని గురించి వివరాలన్నీ చెప్పేసరికి ఆ పోలీస్ అంతవరకు సీటు మీద కూర్చుని ఉన్నవాడల్లా లేచి నిలబడి నమస్కరించి అన్నాడు. మీరు కలెక్టర్ కొండలరావు గారి అమ్మాయి అని అనుకోలేదమ్మా, క్షమించండి. ఇతను శ్రీధర్ కాదు, గిరిబాబు, పెద్ద దొంగ. చేసేది క్లర్క్ ఉద్యోగమైనా కలెక్టర్ లాగా ఫోజులు కొడుతూ డబ్బున్న సంపన్న కుటుంబాలలోని అమ్మాయిలను తన అందంతో ఆకర్షించుకుని వాళ్ళని పెళ్ళిళ్ళు చేసుకుంటారని నమ్మించి లేవదీసుకువెళ్ళి బొంబాయి, ఢిల్లీ లాంటి చోట్ల వ్యభిచార గృహాలకి అమ్మాయిలను అమ్ముకోవటం. ఇదే కాదు, ఉద్యోగాలు ఇప్పించుతానని నిరుద్యోగులకు ఆశ చూపి వారి నుంచి డబ్బు వసూలు చేయటం, తన సెక్షన్ నుంచి ఒక ఫైల్ కదలాలంటే వేలకు వేలు లంచాలు తీసుకోవటం, పట్టుబడ్డం, పెద్ద పెద్ద వాళ్ళ రికమెండేషన్లతో వదిలించుకోవటం, స్మగ్లింగ్ చేయటం, అమ్మాయిలు లొంగకపోతే బ్లాక్మెయిల్ చేయటం, ఒకటని కాదు అనేక నేరాలలో ఆరితేరిన ఈ ప్రబుద్ధుడు మా కంటపడకుండా తప్పించుకుని తిరుగుతూ ఉంటే అనేక మంది తల్లిదండ్రులు ఇచ్చిన ఫిర్యాదుని పురస్కరించుకుని అరెస్టు చేసి రాజమండ్రి సెంట్రల్ జైలుకి తీసుకెళ్తున్నాం. విన్న తనకి తల తిరిగిపోయింది. తల వంచుకుని కూర్చుని ఉన్న శ్రీధర్ని కసిదీరా కొట్టాలనిపించింది. ఎంత వంచకుడు! తనలాగా ఇంకెంతో మంది మోసపోయి ఉంటారు. ఎందరెందరో అమ్మాయిలు తమ శీలాన్ని అర్పించుకుని ఉంటారు. తను కూడా లేచి వచ్చేయమన్న కారణం కూడా ఢిల్లీకి తీసుకెళ్లి ఏ వ్యభిచార గృహంలోనూ అమ్మేయటానికి. తనను స్వర్గలోకంలో విహరింపచేసింది తను స్థితిపరురాలు కావటమే కారణం. ఇతను మీకు తెలుసా మేడం?
తెలీదు, మా బంధువులబ్బాయి ఇలాగే ఉంటాడు, సడన్గా చూసేసరికి కంగారు పడ్డాను అని జవాబుకైనా ఎదురు చూడకుండా కంపార్ట్మెంట్లో నుంచి దిగి కారు దగ్గరికి ఎలా వచ్చిందో, ఇంటికి ఎలా చేరిందో, తల్లి అడిగే ప్రశ్నలకి ఏమని జవాబు చెప్పిందో, అదే మేల్కి వచ్చిన రాధమ్మ పిన్ని అడిగే యక్ష ప్రశ్నలకి జవాబు ఇచ్చిందో లేదో తనకే తెలియనంత మైకం కమ్మి స్పృహ లేకుండా పడిపోయింది. తనకి స్పృహ వచ్చేసరికి ఎన్ని రోజులు పట్టిందో క్యాలెండర్లోని అంకెలను లెక్క వేసుకుని ఉలిక్కిపడింది. అంటే తను వారం రోజులు స్పృహ కోల్పోయింది. తను ఈ వారం రోజులు శ్రీధర్ని కలవరించుతూనే ఉన్నదన్నమాట. తన అందం అనే ఆకర్షణతోనూ వాక్చాతుర్యం అనే ఆయుధంతో అందమున్న అమ్మాయిలను ఆకట్టుకోవటం, వారిని ప్రలోభపెట్టి లేవదీసుకుని వెళ్ళటం, వ్యభిచార గృహాలకి అమ్ముకుని డబ్బు చేసుకోవటం అతని వృత్తి అయితే ఆ సంగతి తనకి తెలియక ఇంట్లో తనకంటూ ఉన్న డైమండ్స్, గోల్డ్ అందినంత డబ్బు తీసుకుని వీలును బట్టి ఇంటిని విడిచి శ్రీధర్తో వెళ్ళిపోవాలనుకుని ప్లాన్ చేసింది. ఇలా ప్లాన్ చేసింది తనొక్కతే కాదు, ముందు సూచించింది శ్రీధర్, ఆమోదించింది తను. తల్లి బలవంతం మీద స్టేషన్కి వెళ్ళటం వలన తనకో నిజం తెలిసింది. లేనట్లయితే ఎప్పటికీ తెలిసేది కాదు. తను సర్వనాశనమై ఈ చివరికి దిక్కులేని అభాగ్యురాలిగా బ్రతకాల్సి వచ్చేది. డబ్బున్న అమ్మాయిలను వలలో వేసుకునేందుకు అబ్బాయిల అందం కూడా వ్యాపారానికి పనికొస్తున్నది. తన అందచందాలతోనూ వాక్చాతుర్యంతోనూ తనను ఎంతగా ఆకట్టుకున్నాడో అతను చెప్పే ప్రతి వాక్యం తనకి అమృతవాక్కులుగానే అనిపించేది. ఎంత తెలివి తక్కువది కాకపోతే తను అతని మాటలకి లొంగిపోయి తన సర్వస్వం అతనికి అప్పగించింది. తను నేరస్తురాలు. దీనికి పరిష్కారం ఏమిటి? మగవాడి మాటలు విని మోసపోకుండా దూరంగా ఉండటం కంటే పరిష్కారం ఇంకేముంటుంది? మగవాడి అందాలకు ఆడది ఎంతగా ఆకర్షింపబడుతుందో తన స్థితిని తలుచుకుని మూగగా రోదించింది మనసులోనే మాధవి. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరో చక్కటి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి. Thank you so much for watching. నమస్తే.